ज्यूलरी इनक्रल ऑफर लाट नाइन पर्सेंट पी एन गोल्ड हंड्रेडेसा

పారిపోయానని కంగారు పడ్డారా అంత సీన్ లేదమ్మా నేను పారిపోవాలనుకుంటే రెండు నిమిషాలు పట్టదు ఏదో నా వల్ల ఎఫెక్ట్ అయ్యాడని ఉన్నా ఏంటి ఎవరు అవుతున్నావు ఏంటి ఏంటి ఏం చేస్తారు సారీ మా వాళ్ళు కొంచెం ఆవేశపడారు యు క్యారీ ఆన్ విత్ మ్యూజిక్ హలో ఏంట్రా చిట్టుకేసి పిలుస్తుంది నేను ఇక్కడ ఉండాలంటే నాకు మూడు డిమాండ్స్ తీర్చాలి దీన్ని ఎత్తుకొచ్చిన సంగతి మర్చిపోతుంది రా నువ్వు ఉండరా ఏం డిమాండ్స్ తల్లి ఫస్ట్ నా పప్పి నాకు కావాలి పప్పి అంటే నీకు ఒక పిల్ల కాదు నా డెడ్డి బే ఇదిగో ఉంచుకో ఏ నేను అడిగేది నా బెడ్రూమ్ లో ఉండే నా పప్పి నువ్వు ఉండరా ఏమమ్మా మమ్మల్ని పట్టించే ప్లాన్ ఏమైనా చేస్తున్నావా దీనికన్నా నువ్వు పారిపోవడమే బెటర్ సెకండ్ నెక్స్ట్ మంత్ నా ఎగ్జామ్స్ నా చేత ఎగ్జామ్స్ రాయించాలి థర్డ్ ప్రతి శుక్రవారం నేను లక్ష్మీదేవి గుడికి కళ్ళలో అలవాటు అక్కడికి నన్ను తీసుకెళ్ళాలి నువ్వేమైనా పిక్నిక్ వచ్చాను అనుకుంటున్నావా దిమాండ్ జుకోకపోతే నేను ఇక్కడి నుంచి ఏ రాత్రో జంప్ అయిపోతాను రాత్రంతా రాత్రి పని జరగాలంటే చెప్పింది వినడం బెటర్ అయినా పక్కనున్న లక్ష్మీదేవి గుడికే కదా అడిగింది ఇంకా ఏ తిరపద శ్రీడే అడుగుంటే మన సచేవాళ్ళు రా కానీ అమ్మాయి ఇంటికి వెళ్ళి ఎవరు తెస్తాడు అవన్నీ గ్యాస్ మేడం గ్యాసా ఎవరు బుక్ చేశారు దీంట్లో సైన్ చేయండి మేడం సైన్ ఏ మేడం బా నిరసంగా ఉన్నారు గ్యాస్ లేదని భోంచలేదా గ్యాస్ లేదని కాదు పాప లేదని పాప స్కూల్కి వెళ్ళిందా లేదు ఎవరినో ఇష్టపడిన వాడితో వెళ్ళిపోయింది అప్పటి నుంచి ఆ ఫోటోలు చూసి బతుకుతున్నాం ఇది ఈఎంఐ అవును నీకు తెలుసా చూసా ఎక్కడ బోర్బండలో గ్యాస్ బండి ఇవ్వడానికి వెళ్ళినప్పుడు చూసా అవునా ఏం చేస్తుంది క్లోజ్ గా అబ్జర్వ్ చేస్తే ఏడుస్తుంది అమ్మ కోసం అని కాదు బొమ్మ కోసం అని ఏదో టెడీ బేర్ లేకపోతే భోంచేదండి కదా అవును దానికి ఏమో ఆ బొమ్మ అంటే ఇష్టం మాకేమో అది అంటే ఇష్టం ఒక్క నిమిషం ఈ విషయం వాళ్ళు అందరికి తెలిసిందని కొన్ని చూసావని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు హలో గ్యాస్ అబ్బాయి వచ్చాడండి ఓసి పిచ్చి బొమ్మ ఫోన్ పెట్టాయి అది కాదండి పెట్టాయి బాబు నువ్వు ఒక పది నిమిషాలు ఉండు ఆయన ఇంటికి వచ్చేస్తారు అప్పుడు నేను ఆయనకి డైరెక్ట్ గా ఈ విషయం చెప్తాను బొమ్మ అయితే ఒక పని చేద్దాం నాకే ఉండిస్తా అయితే సరే ఒక్క నిజండి ఇప్పుడే వచ్చేస్తాను ఇదిగో బాబు పూజని చక్కగా భోజనం చేయమని చెప్పు మీరెంత కేర్ టేకర్ నువ్వు మాత్రం టేక్ కేర్ బాబు థ్యాంక్ యూ బాబు నువ్వు సిలిండర్ అబ్బాయివి కాదు సాక్షాత్ ఆ షిర్డీ సాయి బాబావిడ్ రండి రండి భోజనం వడ్డిస్తాను నాకు ఆకలి లేదు పూజ తిందో లేదో అని మీకు ఆకలికి లేదు కదా పూజ ఈ రోజు హ్యాపీగా తింటుంది పూజ బోన్ చేయడం అవునండి గ్యాస్ సిలిండర్ అబ్బాయికి పూజ గురించి తెలుసంట ఇప్పుడే అంట బేర్ ఇచ్చి పంపించేశాను ఎప్పుడు ఇప్పుడే మీ ముందరే వెళ్ళిపోయాడు వచ్చా వెంక ఎక్కడున్నావురా ఇంటికి ఎప్పుడు వస్తావు నేను సేఫ్ గానే ఉన్నాను నాన్న మీరు ఉన్నారు ముందు వాడు తిన్నాడో లేదో అడగండి ఒరే వెంకి భోజన చేసావా ఇదిగో ఆ నర్సింహ్ గారు వచ్చి ఇల్లంతా సాంబాలు సర్దించి నువ్వు ఎక్కడ ఇంటికి వచ్చేరా ఈ గొడవ లేవు నాకు అర్థం అన్నయ్యా సారీరా నువ్వు ప్రవీణ్ ఎంతగా ప్రేమించుకున్నారో నాకు తెలుసు నా వల్లే నీ పెళ్లి చెడిపోయింది నువ్వు అనుకున్న వాటితో ముహూర్తాలు పెట్టించే వరకు నేను ఆ ఇంటికి కొడుకుని కాదు నీకు అన్నయ్యని కాను సారీ వన్స్ అగైన్ నా వల్లే ఇదంతా జరిగింది కదా అదేం కాదులే మీ ఇంట్లో వాళ్ళందరూ నాకు తెలుసు మీ బెడ్రూమ్ కూడా చూశాను తెలుసా అవునా అవును చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యామిలీ నువ్వు చాలా లక్కీ నాకు అలాంటి పెద్ద ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం చాలా అన్లకి చిన్నప్పుడే మా అమ్మ నాన్న యాక్సిడెంట్ లో పోయారు నా కన్ని మా అన్నయ్యే సరేలే ఈ తెడిపరికి నీకు సంబంధం ఏంటి మా అమ్మ నాకు ఇచ్చిన గిఫ్ట్ మా అమ్మ గుర్తుగా ఇది నాతోనే ఉంటుంది అదా మ్యాటర్ ఆ రాజేష్ గారితో జాగ్రత్త రెండు పెగ్గులు దిగిన తర్వాత పప్పికి పాపకి తేడా లేకుండా పో జాగ్రత్త ప్రవీణ్ అనేవాడు ఇక్కడ జాబ్ చేస్తాడు ఇక్కడ రాయ్ సిటీ అంతా గాలించామన్నా పెళ్లి కొడుకు ఎక్కడ దొరకలేదు అవ్వా బాగున్నావా బాగున్నాను బాబు కోడల పిల్ల లక్ష్మీదేవిలో ఉంది ఓ తొందరబడి కమిట్ అయిపోయి కొబ్బరికాయతో ఇచ్చేకు ఈ అమ్మాయి జస్ట్ నా ఫ్రెండ్ బాగుంటే రెండు కొబ్బరికాయలు రెండు కొబ్బరికాయలు ఎందుకు ఒకటి నీకు ఒకటి నాకు నేను గుడికి తీసుకొస్తానని గుడి లోపలికి వస్తానని చెప్పలేదు అంటే నమ్మకం లేదా ఎలా కొట్టాడు అసలేం జరిగింది ఆ రోజుల్లో నేను బాగా చదివేవాడిని లాస్ట్ బెంచ్ లో కూర్చున్న బెస్ట్ స్టూడెంట్ ని ఫస్ట్ స్టూడెంట్ ని సడన్ గా ఎగ్జామ్స్ వచ్చాయి నేను ఫస్ట్ క్లాస్ లో పాస్ అవ్వాలని అడ్వాన్స్ గా వెళ్ళి కొబ్బరికే గొడగొట్టాను ఆ రోజు ఎగ్జామ్ మొదలైంది ఎగ్జామ్ బాగా రాయాలని ఎగ్జామినేషన్ సెంటర్ బయటకు పెరిగితాను అదేంటి ఎవరైనా పరీక్ష హాల్లో రాస్తారు కానీ బయట రాస్తారా నో ఆవు పైన వ్యాసం రాయమని ఆ రోజు క్వశ్చన్ పేపర్లు అడిగారు నేను వెళ్ళి ఆవు పైన వ్యాసం రాసుకొని ఎగ్జామినేషన్ సెంటర్ తీసుకొచ్చే లోపు ఎగ్జామ్ అయిపోయింది నేను ఫెయిల్ అయిపోయాను రోజు నుంచి ఈ రోజు దాకా నేను దేవుణ్ణి నమ్మను గుళ్ళోకి రాను అప్పుడు నువ్వేం చదువుతున్నావు సెకండ్ క్లాస్ రెండో గ్లాస్ దానికో పెద్ద ఫ్లాష్ బ్యాక్ నువ్వు గుళ్ళోకి వస్తే ఎంత రాకపోతే ఎంత టెంకాయలో టెంకీ పద ఎంత విషాదంగా చెప్పిన ఈ అమ్మాయి ఫీల్ అవ్వలేదంటే ఇన్ని రోజులు మనమే ఇప్పుడు ఫీల్ చెప్పండి అమ్మా పూజ పేరు కాదమ్మా గోత్రం చెప్పండి మిమ్మల్ని పూజ భరద్వాజ గోత్రం భరద్వాజ గోత్రోద్భవస్యా ఎక్కడున్నాయోమేనా ఏంటి పూజ పూర్తి కాకుండానే లాక్కొచ్చా అక్కడ ఉంటే నాకే ఏది పూజ అదేంటి అక్కడ మీ అన్న ఉన్నాడు అన్నయ్య ఎక్కడ ఏంటి నువ్వు ఇప్పుడు వెళ్ళి మీ అన్న కాలు మీద పడి ఆశీర్వాదం తీసుకుంటావా చెప్పడం మర్చిపోయాను మా అన్నయ్యకి ప్రతి శుక్రవారం గుడికి వచ్చే అలవాటు ఉంది ఇప్పుడు నేను హారత్ ఎలా తీసుకోవాలి సరే సరే నువ్వు హారత్ తీసుకో అంతేగా పూజ పూజ అయిపోయింది హారతి తీసుకో మళ్ళీ పెట్రోల్ అయిపోయిందా కామెడీలొద్దు నీకు ఐస్ క్రీమ్ తినిపిద్దామని దిగు బాగున్నా అన్నయ్య నువ్వు ఎక్కడ చేస్తున్నావు ఇప్పుడు నువ్వు ఇచ్చిన ఐడియా వెనీలా రెండు బట్టరా అలాగే అన్నా ఏంటి మీ అన్నయ్యం చూసేసరికి మీ ఇల్లు గుర్తుకొచ్చిందా కాదు జరిగిన గొడవ గుర్తొచ్చింది సరేలే ఇప్పుడు మీ అన్నయ్య దేవుడు ఏమని ప్రార్థించుకుంటాడో తెలుసా నేను దొరకాలని కాదు కదా దొరకాలండి మరి చెల్లెల్ని లేపుకెళ్తే ఏ అన్నయ్య ఆ నా బాడీలో గజంలో బుల్లెట్ దింపాడు మీ అన్న చచ్చిపోబోయాను మర్చిపోయావా ఏదో కెపాసిటీ ఉన్న కూడా కాబట్టి సేవ్ అయ్యాను లేకపోతే దోల్ తీరేది ఇంత దూరం రావడానికి కారణమే మీ వాళ్ళు మా వాళ్ళ కోడలని కేక్ అని తెగ కన్ఫ్యూజ్ చేశారు సూసైడ్ వరకు కేకు కోడల నా స్థానంలో నాకు తెలియకుండా ఇంత కథ వామ్మో కానీ నేను నీకు ఒక విషయంలో థ్యాంక్స్ చెప్పాలి ఎన్నో సంవత్సరాలు జరుగుతా నీ వల్ల గుళ్ళోపలికి వెళ్ళాను థ్యాంక్ యూ ఎక్కడన్నా గొడవ జరిగితే విడిపోతారు ఈ గొడవ వల్ల మన ఇద్దరం కలిశాం లాజిక్ ఎలా ఉన్నా అంతా మ్యాజిక్ లా ఉంది పిచ్చా ఏంటి భయపడ్డావా స్వార్థం కోసం అమ్మాయిని ఎత్తుకొచ్చేశాను ఇప్పుడు ఆ అమ్మాయి దృష్టిలో నేను పాతాళ భైరవిలో మాంత్రికుడు టైపు మంచోడని నన్ను కాపాడినప్పుడే అర్థమైంది కానీ ఇంత మంచోడని ఇప్పుడిప్పుడే అర్థం అవుతుంది జులాయిగా తిరుగుతూ లైఫ్ లో సెటిల్ గాని నేనెక్కడా ఆ అమ్మాయి ఎక్కడ తనతో గడిపిన వారం రోజుల్లోనే నేను వెంకీని ఇష్టపడుతున్నాను భయలేస్తాను అమ్మాయికి నేను ఏదన్నా ఒపీనియన్ గురించి అడగట్లేదురా నీకు ఆ అమ్మాయి మీద ఒపీనియన్ గురించి అడుగుతున్నా ఏంటి అలా చూస్తున్నా ఎస్ ఐ థింక్ ఐఎమ్ లైకింగ్ హెన్ అతనే నేను ఎదురు చూసేలా రాజు అయిపోయాడు నా డాలింగ్ని చూడలేదు కదా చూపిస్తా అలాగే బాబు నేను చూపిస్తాన్ని అడు వచ్చింది ఏంటి బాబు చెప్పకుండా హఠాత్గా పూజ గురించి ఎప్పుడడిగినా కాదు లేదు అదిగో ఇదిగో అంటున్నావు కదా అందుకే సడన్ గా సర్ప్రైజ్ చేద్దామని వచ్చాను పూజ ఇంట్లో లేదుగా ఈ అమ్మాయి ఎవరు సార్ ఆ పడింది నాకు చెల్లి అవును ఈ అమ్మాయి ఇప్పుడు ఎక్కడ ఉంది సార్ ఎన్ని రోజులు క్రితం సార్ అదే ఎప్పుడు ఎప్పుడు వెళ్ళిందండి ఇందాక వెళ్ళిందండి మన గుడికి వెళ్దాం బాబు గుడికి వెళ్ళి అక్కడి నుంచి కాలేజ్ కాలేజీకి వెళ్తానని చెప్పింది మీరెందుకు అనవసరంగా గుడికి వెళ్ళడం ఇంటికి సాయంత్రం రాగానే పంపిస్తాను సరే నేను ఇంటికి వెళ్తా పూజ ఇంటికి రాగానే పంపు బావా పంపిస్తాను పంపిస్తాను నన్ను పూజన అసలు కలవనిండి నర్సింహ గారు ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఉంటాయి కదా బాబు నీకేమైనా ప్రాబ్లమా నో నాకేం ప్రాబ్లం లేదు లెట్స్ గో ఎక్కడికి కళాశాలలో మా ఇంటికి తప్ప ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు పూజా నా లవర్కి ఎంత మెంటల్ కదో పుట్టాడు వీడి కనుక నాకు పుట్టినట్టయితే ఉక్కుబాల్లో సైలెట్ వేసి తాపించి చెప్పేసేవాడు అని చెప్పానా హాయ్ పూజ హాయ్ ఇతనవరు నేను పాపగారి డ్రైవర్ నండి ఇతను పెద్ద రింగ్ మాస్టర్ ఇతను నీకు కూడా తెలుసా తెలుసు ఎలా నన్ను కూడా డ్రైవ్ చేస్తాడు ఓ మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట గుడ్ గుడ్ ఎక్స్పీరియన్స్ కాదు పెద్ద ఎక్స్పర్ట్ కూడా ఏంటి పూజ ఎక్కడ ఉన్నావు ఏంటి ప్రాబ్లం ఎగ్జామినేషన్ సెంటర్ మార్చమని అడుగుతుంటే కుదరదు అంటున్నారు అవును బాబు రూల్స్ ఒప్పుకో ఓ రూల్స్ ఒప్పుకోవా నిన్ను ప్రిన్సిపల్ నుంచి వాచ్మెన్ గా మార్చేస్తే రూల్స్ ఒప్పుకుంటాయా వద్దు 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 నేనే మార్చేస్తాను బాబు పూజ

ఐడు 12 17 12 ఏయ్ నమ్మదిగా డాన్స్ చేస్తున్నప్పుడు డిస్టర్బెన్స్ ఉంట తెలుసా ఏంట్రపులు డిస్టర్బెన్స్ గా ఉంటదా ఆ జా ఇలా రా రా డాన్స్ చేస్తావేట్రా నువ్వు ఆ కానీ మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేను ఓహో మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేవు ఏంట్రా నువ్వు నేను మ్యూజిక్ వేస్తాను నువ్వు డాన్స్ చేయరా చె ఏమైంది సార్ ఎందుకు కొడుతున్నారు ఏంటమ్మా ఇల్లారా అమ్మో నిన్ను కొడితే నేను చచ్చిపోతాను నువ్వే కొట్టుకోరా కొట్టుగా కొట్టుకో

చెప్పరా మీరిద్దరు లవర్స్ అయినా మీరు నోరెత్తర చెప్పు తీసుకుంటే సార్ రాజకీయ మీరు ఎక్కడ మీ ఇద్దరు లవర్స్ అయినా దగ్గరండి దగ్గరండి దాన్ని నువ్వు కౌగలించుకోద్దు పెట్టుకోవా సాటిస్ఫైడ్ మీ ఇద్దరు లవర్సే వెళ్ళిపోండి